ఒక చేప దేవుని మాట వినడానికి వేగిరి పడింది. దేవుడు ఆర్డర్ జారీ చేయగా వేగిరి పడింది. మీకు విషయం తెలుసా? సముద్రంలో వేటకు చాలామంది వెళ్తారు, ఆయిల్ కొట్టించుకుని లక్షలు ఖర్చు పెట్టి వేటకు వెళ్తూ ఉంటారు. కానీ చేపలు అందరికీ పడవేంటి? కొందరికి ఎందుకు పడితే? వాళ్ళగా వాళ్ళు కూడా ప్రయాసపడ్డారుగా. వాళ్ళు ఉదయం లేచారు, వారిలాగే బత్తి ఎక్కించుకున్నారు, వారిలాగే ఆయిల్ కొట్టించుకున్నారు, వారిలాగే వాళ్ళు బోర్డు పెట్టుకున్నారు, వేటకు వెళ్ళారు. కానీ అందరికి పడవేంటి? కొందరికి ఎందుకు పడతా ఉన్నాయి? దేవుడు ఆ రోజు ఎవరికి పడించాలో, ఎవరికి పడేయాలో, ఎవరికి ఆహారం పెట్టాలో, ఎవరికి భోజనం పెట్టాలో దేవుడు నిశ్చయించుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, పలానా వారి బోట్లో పలానా వారికి దొరుకు అని ఏం చేస్తాడు? ఆ చేపలు పంపుతాడు. మనం అనుకుంటామంటే మన తెలివితేటలు, మన జ్ఞానం, మన బలం అనుకుంటాం. వాస్తవం ఏంటంటే మనం ప్రయాసపడతాం అంతే, కాస్త బుర్ర ఉపయోగించి ప్రయాసపడతాం అంతే. కొంతమంది ఎంత బుర్ర ఉపయోగించినా ఎంత ప్రయాసపడినా ఎందుకు చేపలు పడతలేదు అని ఆలోచిస్తే అదొక ప్రశ్న. నేనేమన్నా తెలుసా, నువ్వు వేటకు వెళ్ళే ముందే నువ్వు ఏ ప్రదేశానికి వెళ్తావో, ఏ ప్రాంతానికి వెళ్తావో, ఏ ఏరియాకి వెళ్తావో, నువ్వు ఆ ఏరియాకి వస్తున్నావు అన్న సంగతి తెలిసి నీ బోటి కనబడే విధంగా దేవుడు పారహన పెడతాడు, లేదా ఆ సముద్రంలో చేపను పెడతాడు. దీన్ని ఏమంటారు చెప్పండి? నువ్వు వినేదానికంటే దేవుని మాట, చేపలు అంటున్నా దేవుని మాట. మనం ఏమని ప్రార్థన చేయాలంటే, చేపలు దేవుని మాట వినాలంటే, చేపలు దేవుని మాట విని మన వల్ల పడాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? మనం వినాలి దేవుని మాట. దేవుని మహిమ కలుగును గాక. మనం ఎప్పుడో దేవుని మాట వింటామో ఆటోమేటిక్గా అన్ని సెట్ అయిపోతూ ఉంటాయి. బైబిల్ తెలుస్తూ ఉంది, ఒక పెద్ద చేప దేవుని మాట విన్నది. ఒక విషయం చెప్పండి, దేవుడు ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి వాటికంటే శ్రేష్టముగా దేవుడు మనిషిని కలుగజేశాడు. ప్రకృతిలో ఉండేటువంటి జంతువైనా, పశువైనా, లేకపోతే జీవరాశి ఏదైనా, చేపైనా ఏదైనా అన్ని మన కోసం దేవుడు పెట్టాడు. మనం ఎవరి కోసం చెప్పండి? దేవుని కోసం. ప్రకృతిలో ఉండే ప్రతీది మన కోసం, మనం దేవుని కోసం. మనం కొన్నిటిని ఆహారంగా చేసుకుంటాం. అది మన కల్చర్ని బట్టి, లేకపోతే మన ఆహార నియమాలు బట్టి కొన్నిటిని మన ఆహారంగా మనం చేసుకుంటాం. మనం మేకని తింటాం, కోడిని తింటాం, కుదిరితే పందిని కూడా తినేస్తాం, గేదెని తింటాం, ఆవుని తింటాం, దున్నపోతుని తింటాం, అడ్డగడతలు కూడా తినేస్తాం మనం. అర్థమైంది? భూమి మీద ఎగిరేవి, భూమి మీద పాకిరేవి, ఆకాశంలో ఎగిరేవి, కొన్నిటిని మనము ఎన్నుకుని తింటాం. కానీ కొన్ని దేశాల వారు వీటిని కూడా తింటారు. ఏంటి? తేళ్ళు, జర్లు, పాములు. అర్థమైందా? త్రాచుపాము జ్యూసు, కట్లపాము జ్యూసు తెలుసా మీకు? విన్నారా? చూస్తున్నారు కదా. సో ఇవన్నీ మనం చూస్తున్నాం కదా చైనాలో, లేకపోతే ఇతరత్ర ప్రాంతాల్లో మనం చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఆ తాగడం వల్ల వెన్నెముక బలమట, ఇమ్యూనిటీ పెరుగుద్దట. సో ఆ ఏరియాలో వారుకున్న వైద్యులు తెలియజేస్తున్నటువంటి సంగతి ఇది. సో మనం వాడి జోలికి వెళ్ళాం. దేశానికి ఒక ఆహారపు అలవాటు ఉంది, కానీ దేవుడు అన్నాడు, ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి జంతువుని, ప్రతి పశువుని, ప్రతి ఆకాశ పక్షిని అన్నిటిని మీకు ఇచ్చాను, మీరు తినండి అన్నాడు దేవుడు. అంటే అవి మన కోసం, మనం ఎవరి కోసం చెప్పండి? దేవుని కోసం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటిగా మనం దేవుని మాట వినాలా, అవి వినాలా చెప్పండి? దేవుని కోసం చేయబడి, దేవుని కోసం దేవుని స్వరూపమందు చేయబడి. ఒక విషయం చెప్పంటారా, ప్రపంచంలో ఉండేటువంటి, ప్రకృతిలో ఉండేటువంటి ఏ జంతువుకైనా, ఏ పశువుకైనా, ఏ కుక్క, నల్లి, పిల్లి, ఏటికైనా ప్రాణం ఉంటుంది తప్ప ఆత్మ ఉండదు. దేవుని స్వరూపంలో చేయబడినటువంటి వారికి మాత్రమే ఆత్మ ఉంటుంది. అందుకనే అవి చేస్తాయి, అంతటితో వారి లైఫ్ ఫుల్ స్టాప్. కానీ మనం చేస్తే మన లైఫ్ ఫుల్ స్టాప్ కాదు, మన లైఫ్ ఎండింగ్ రాదు. మనం చచ్చిన తర్వాతే మనం జీవిస్తాం. అది ప్రభు మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం. మీకు ఒక విత్తనం ఉందా? ఒక విత్తనం ఉందా? ఆ విత్తనం భూమి మీద వేసామనుకోండి, ఏమొస్తుంది చెప్పరా? గట్టిగా గట్టిగా చెప్పాలి. ఏమొస్తుంది? మొక్క వస్తుంది. మొక్క రావాలంటే కారణం ఏంటో తెలుసా? విత్తనం చేస్తేనే మొక్క వస్తుంది. వినాలి చాలా జాగ్రత్తగా. విత్తనం చేస్తేనే మొక్క వస్తుంది. అంటే చాలామంది ఏమనుకుంటారంటే చావుతో అయిపోయింది, చావుతో ముగింపు వచ్చేసింది, ఇంకా లోకంతో పని లేదనుకుంటున్నారు చాలామంది. మీ విషయం తెలుసా? చనిపోయిన తర్వాతే అసలు జీవితం ప్రారంభంలో ఉందని బైబిల్ చదివిస్తా ఉంది. ప్రభు మహిమగలుని గాక. ఒకసారి కొరింథీ రాసిన మొట్టమొదటి పత్రిక 15వ అధ్యాయము 42వ వచనం చదువుకుందాం ఒకసారి. మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది. ఇంది విషయమే ఆదాము మొదటి మనుషుడు జీవించి ప్రాణాయను వ్రాయబడినది. కనబడి ఆదాము జీవించు ఆత్మ చేయు ఆత్మాయను. దేవుని స్తోత్రం. అంటే మీకు ఏమర్థం తెలుసా? ప్రకృతి సంబంధమైనటువంటి శరీరము విత్తబడి అంటే ఏంటి? భూమిలో పాతి పెట్టబడి ఆ శరీరం ఎలా లేపబడుతుందట? ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడుద్ది. ప్రభువు మహిమగలుని గాక. అంటే యేసుప్రభు వారు మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత గోడలో కూడా వచ్చేస్తాడు. సో ఆయన తాగితే ఆయన శరీరం తాకబడుద్ది. దేవుని స్తోత్రం. అర్థమైందా? సో మీరు అర్థం చేసుకొని గమనించవలసింది ఏంటంటే, ఈ శరీరం విత్తబడి మహిమ శరీరంగా ధరించబడి దేవుని రాజ్యాన్ని వెళ్తుంది. ఇదే శరీరం మరలా భూమి దిగి వస్తుంది. నూతన ఆకాశం, నూతన భూమి.
సో అంత ఆశీర్వాదాన్ని, అంత ఆనందాన్ని, అంత సంతోషాన్ని ప్రభు మన పట్ల కనపరిచి, ఉన్నతమైనటువంటి భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించి, ఈ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు మన కొరకు ఆయన ప్రసాదించి ఈ గొప్ప అవకాశం కల్పించాడు. మనిషికి మాత్రమే. ప్రపంచంలో ఉండేటువంటి ఏ పక్షి కానివ్వండి, ఏ జంతువు కానివ్వండి, ఏ పశువు కానివ్వండి, ఏ చేప కానివ్వండి, దేవుడు పెట్టలే. అందువల్ల మనకు ఒక నిశ్చయత ఉంది, అందువల్ల మనకు ఒక విశ్వాసం ఉంది, ఒక నిరీక్షణ ఉంది. ఏంటది? ఒకరోజు నేను ప్రభుని ఎదుర్కొంటాను, నేను మరలా జీవిస్తాను. ఎక్కడ పాతి పెట్టబడ్డావో అక్కడ మరలా తిరిగి లెగుస్తావు, పరలోకానికి ఆరోహణం అవుతావు, మరలా దిగి వస్తావు. కొత్త ఆకాశం కొత్త భూమి మన కోసం ఏర్పరచబడతాయి. సో ఒక మనిషికి దేవుడు ఇంతగా చేస్తే మనం దేవుని మాట వినొద్దా? చెప్పండి గట్టిగా, మనం దేవుని మాట వినొద్దా? ఏమండి, జంతువులకి స్నానం ఎప్పుడు చేస్తాయో తెలీదు, అవి అసలు బట్టలు వేసుకో చెప్పాలంటే నేను స్తోత్రం. అంటే మనిషిగా దేవుడు ఉన్నతమైన భాగ్యాన్ని ఇచ్చాడు. అర్థమైందా? నీట్గా తయారవ్వచ్చు, మంచి మంచి బట్టలు కొనుక్కోవచ్చు, మన కోసం అన్నిటిని అనుగ్రహించాడు. వృక్ష ఫలాలను ప్రభు మన కోసం ఇచ్చి పెట్టేశాడు కదా. సో అంత అద్భుతమైన భాగ్యాన్ని అనిపిస్తున్న మనము దేవుడు మనకు అంతగా చేస్తున్నాడు. మనిషి దేవుని మాట వినడం మానేశాడట. సో దేవుని మాట వినడం మానేసి పశువుల్ని, ఆ కోడల్ని, ఎద్దుల్ని తీసుకుని వచ్చేసాడు. తీసుకుని వచ్చేసి అంటాడు, ప్రభా నీకోసమే బలి కోసం తీసుకుని వచ్చా అంటాడు. అప్పుడు అంటాడు, నేను చెప్పింది చేయకుండా వీటిని తీసుకొస్తే ప్రయోజనం ఉంది, బలి అర్పించుట కంటే యెహోవా మాట వినుట శ్రేష్టము. ప్రియులారా, ఈరోజు దేవుని మాట మనం ఆలోచిస్తున్నామా? దేవుని మాట అంటే ఆయన స్వరం ద్వారా, ఆయన మాట ద్వారా, ఆయన వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న ప్రతి మాట మనం శిరస్సు వహించాలి.